హలో గైస్, ఇండియా సక్సెస్ఫుల్గా మ్యాచ్ గెలవడం జరిగింది. మూడు వందల ముప్పై ఆరు పరుగుల భారీ ఆధిక్యంతో ఇండియా ఇంగ్లాండ్ను చిత్తు చిత్తు చేయడం జరిగింది. శుభ్మన్ గిల్ యంగ్ కెప్టెన్గా ఉన్నాడు and first time first test match as a కెప్టెన్గా గెలవడం జరిగింది. శుభ్మన్ గిల్ ఈ మ్యాచ్లో చాలా రికార్డులే నెలకొల్పినాడు. ఫస్ట్ ఇన్నింగ్స్లో డబుల్ సెంచరీ అండ్ సెకండ్ ఇన్నింగ్స్లో సెంచరీ. ఫస్ట్ ఇండియన్ కెప్టెన్ ఈ విధంగా చేయడం. ముందుగా ఇలా చేసిన వాళ్ళు ఉన్నారు కానీ డబుల్ సెంచరీ ఎవరు చేయలేదు. ఫస్ట్ ఇన్నింగ్స్లో డబుల్ సెంచరీ ఎవరు చేయలేదు. ఇంతవరకు ఇండియా ఓడిపోతుంది, ఇండియా సైడు బెటర్ ఎక్స్పీరియన్స్ బౌలర్లు లేరు అండ్ బ్యాట్స్మెన్ కూడా లేరు. ఎందుకంటే విరాట్ కోహ్లీ, Rohit Sharma రిటైర్ అయినారని ఎంతోమంది అనుకున్నారు. అండ్ యాక్చువల్గా అది కరెక్టే. నూట ఇరవై మూడు టెస్టులు ఆడిన విరాట్ కోహ్లీ సడన్గా అంటే ఒక్క మ్యాచ్ కూడా ఆడకుండా రిటైర్మెంట్ చేయడం అండ్ అరవై ఏడు టెస్ట్ మ్యాచ్లు ఆడి కెప్టెన్గా ఉన్న Rohit Sharma టెస్ట్కు రిటైర్మెంట్ చేయడం అనేది ఇండియాను కొంచెం కుదిపేసింది. బట్ దాని తర్వాత శుభ్మన్ గిల్ని కెప్టెన్ చేసినారు, రిషబ్ పంత్ని వైస్ కెప్టెన్ చేసినారు. ఇంతవరకు కంటెస్టెంట్గా పర్ఫామ్ చేసిన, మీన్స్ డొమెస్టిక్లో కంటెస్టెంట్గా పర్ఫామ్ చేసిన కరుణ్ నాయర్ని మళ్ళీ టీంలోకి తీసుకొని వచ్చారు. And yes, young team, experience లేదు. అండ్ ఈ మ్యాచ్లో అయితే మరి బూమ్రా కూడా లేడు. లాస్ట్ మ్యాచ్లో మన వాళ్ళు ఎనిమిది వందల ముప్పై ఐదు పరుగులు కొట్టినారు. నాలుగు రోజుల వరకు మన వాళ్ళు గెలిచే ఛాన్సులు మంచిగా ఉన్నాయి. బట్ అన్ఫార్చునేట్గా ఐదో రోజు ఇంగ్లాండ్ ఆధిక్యాన్ని తీసుకోవడం and Ben Duckett and Zak Crawley మంచిగా ఆడడం అండ్ మన వాళ్ళు ఆల్మోస్ట్ నాలుగు క్యాచ్లు జైస్వాల్ మిస్ చేసినాడు. దాని తర్వాత అందరూ తలా ఒక క్యాచ్ అనుకున్నట్టు మిస్ చేసినారు. సో అందుకు మన వాళ్ళు ఫస్ట్ మ్యాచ్ ఓడిపోవడం జరిగింది. లేకపోతే ఫస్ట్ మ్యాచ్ కూడా మన వాళ్ళదే. బట్ సెకండ్ మ్యాచ్లో మాత్రం అసలు వాళ్ళకి ఎక్కడ కూడా ఛాన్స్ లేదు. అదృష్టమో ఏమో తెలియదు కానీ వాళ్ళు ఇంగ్లాండ్ బ్యాటింగ్ టాస్ గెలిచడం అండ్ మన వాళ్ళకు బ్యాటింగ్ వేయడం అండ్ మన వాళ్ళు మంచిగా పర్ఫార్మెన్స్ చేసినారు, చాలా మంచిగా పర్ఫార్మెన్స్ చేసినారు. అండ్ మనం మాట్లాడుకోవాలి especially Shubman Gill as a కెప్టెన్గా ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ గెలిచినాడు. అండ్ బెస్ట్ ఫీలింగ్, రెండు టెస్ట్ మ్యాచ్లు ఆడి రెండు టెస్ట్ మ్యాచ్లలో ఫస్ట్ టెస్ట్ మ్యాచ్లో కూడా ఫస్ట్ ఇన్నింగ్స్లో సెంచరీ చేయడం అండ్ ఇప్పుడు కూడా మూడు సెంచరీలు చేయడం అండ్ ఈ మ్యాచ్లో ఎస్పెషల్లీ నాలుగు వందల ముప్పై రన్లు కొట్టినాడు. అండ్ ఇండియా ఈ మ్యాచ్లో అత్యధికంగా వెయ్యిన్ని పద్నాలుగు పరుగులు చేసింది. అసలు నిజంగా ఫస్ట్ ఎనిమిది వందల ముప్పై ఐదు కొట్టినారు, అసలు అది గెలవలేదు, ఓడిపోయినారు. పొరపాటున ఈరోజు వర్షం పడి ఉంటే మాత్రం నెక్స్ట్ టెస్ట్ మ్యాచ్ లార్డ్స్లో జరిగేది లక్ష రన్లు కొడతారు అనుకున్నాను నేను నిజంగా. అంటే మన వాళ్ళు కొడుతూనే ఉన్నారు, బ్యాటింగ్ మాత్రం పర్ఫెక్ట్గా ఉంది. ఎస్పెషల్లీ మనం బౌలింగ్ సైడ్ కూడా మనం మాట్లాడుకోవాలి. పాజిటివ్స్ మాట్లాడుకుందాం, నెగిటివ్స్ మాట్లాడుకుందాం. Positive side bowling Akash Deep Akash Deep అసలుకు ఎంట్రీ ఉంటుందని చాలా తక్కువ మంది అని అనుకున్నారు. అండ్ సాయి సుదర్శన్ అవుట్ అయిపోతాడు, నితీష్ కుమార్ రెడ్డి వస్తాడు పక్కా అని అనుకున్నారు. రీజన్ ఏంటంటే లోవర్ ఆర్డర్ బ్యాట్స్మెన్ మన వాళ్ళు ఫస్ట్ ఇన్నింగ్స్లో like first test match first ఇన్నింగ్స్లో నలభై ఒక్క పరుగులకు ఆరు వికెట్ ఏడు వికెట్లు పోయినాయి. అండ్ తర్వాత సెకండ్ ఇన్నింగ్స్లో ముప్పై ఒకటికి ఆరు వికెట్లు పోయినాయి. కాబట్టి నితీష్ కుమార్ రెడ్డి రాక కన్ఫామ్ అయింది. అండ్ ఫిట్గానే ఉన్నాడు కాబట్టి నితీష్ కుమార్ రెడ్డి వచ్చినాడు. అండ్ సాయి సుదర్శన్ని రిప్లేస్ చేసినారు కరుణ్ నాయర్తో. ఆల్రెడీ నేను ప్రీవియస్ ఫస్ట్ మ్యాచ్ స్టార్ట్ కాకముందే చెప్పాను. ఇప్పుడు కూడా next match last test match గురించి కూడా గిల్ పోస్ట్ మ్యాచ్ ప్రజెంటేషన్లో ఒకటే మాట చెప్పినాడు, బూమ్రా ఫిట్గా బూమ్రా నెక్స్ట్ మ్యాచ్ ఆడబోతున్నాడు. సో ఇప్పుడు జోఫ్రా ఆర్చర్ కూడా ఈరోజు నెట్స్లో బౌలింగ్ చేసినాడు కాబట్టి జోఫ్రా ఆర్చర్ కూడా వాళ్ళ సైడ్ లార్డ్స్ టెస్ట్లో ఆడే అవకాశాలు ఉన్నాయి. ఈసారి మ్యాచ్ బీభత్సం కాబోతుంది. అండ్ రెండు రోజుల వ్యవధిలో మూడో మ్యాచ్ మూడో టెస్ట్ మ్యాచ్ స్టార్ట్ కాబోతుంది. అండ్ ఒకటి ఒకటితో ఇంగ్లాండ్ అండ్ ఇండియా ఒకటి ఒకటి తేడా ఇప్పుడు సమంగా ఉంది. అండ్ మూడో మ్యాచ్ ఎవరు గెలుస్తారు, మీకేమనిపిస్తుంది? నేనైతే ఆల్వేస్ ఇండియానే చెప్తాను. సెకండ్ మ్యాచ్ కూడా కాన్ఫిడెంట్గా నేను ఇండియానే చెప్పినాను. చాలామంది నువ్వు లైవ్లో ఎట్లా చెప్తావు, అసలు బూమ్రావు లేడు కదా, ఇండియా చిత్తు చిత్తు ఓడిపోతుంది, ఫైవ్ జీరోతో ఓడిపోతుంది అని చెప్పినారు. బాసు మన వాళ్ళ మన వాళ్ళ ఇంటెంట్ ఏదైతే ఉందో, సో మీరు కరుణ్ నాయర్ని చూసినా, జైస్వాల్ని చూసినా, కేఎల్ రాహుల్ని చూసినా, and Shubman Gill, Pant and Nitish Kumar Reddy, Jadeja especially Sundar కూడా వచ్చినాడు. సుందర్ ఇంటెంట్ కూడా బ్యాటింగ్ సూపర్గా ఉంది. అండ్ బౌలింగ్లో ఆకాశ్దీప్ ఒక్కసారి మనల్ని మంచి ఫీల్కు గురి చేసినాడు. ఎందుకంటే ఇంతవరకు బౌలింగ్ మనది కొంచెం సరిగా లేకుండా ఉండే, ప్రసిద్ధ్ కృష్ణ కొంచెం రన్స్ ఎక్కువ ఇచ్చినాడు. ఎస్, అదే మనం యాక్సెప్ట్ చేయాలి. అండ్ ఎక్కువ కొట్టినాడు కూడా. సో it's okay, ఇది పార్ట్ ఆఫ్ గేమ్. అందరి అందరినీ అందరు మ్యా అందరూ అన్ని మ్యాచ్లలో మంచిగా పర్ఫార్మెన్స్ చేయరు, it's okay, అది జరుగుతుంటుంది. బట్ ఇండియా ఇన్ని సంవత్సరాల తర్వాత ఫస్ట్ మ్యాచ్ ఎడ్జ్బాస్టన్లో గెలవడం నిజంగా చాలా ఆనందం అనిపించింది. అండ్ ఫస్ట్ మ్యాచ్ జరిగింది లీడ్స్లో, లీడ్స్లో కూడా మన వాళ్ళు గెలిచేవాళ్ళు, బట్ అన్ఫార్చునేట్ అటు ఇటు అయిపోయింది. బట్ ఇన్ని సంవత్సరాల తర్వాత అసలు గెలిచడం అనేది నిజంగా చాలా గ్రేట్. శుభ్మన్ గిల్ ఇరవై ఐదు సంవత్సరాల మూడు వందల రెండు రోజులు ఉన్నాయి ఆయనకి. అండ్ ఫ్యూచర్లో చాలా బెస్ట్కు ఎదగబోతున్నాడు. One of the best prime ఫామ్లో శుభ్మన్ గిల్ ఉన్నాడు. ఇంతవరకు యావరేజ్ చాలా తక్కువ యావరేజ్ ఉన్నది, ముప్పై ఐదు యావరేజ్తో ఉన్నాడు ప్రీవియస్గా, ఇప్పుడు నలభైకి యావరేజ్ అయినాడు. అండ్ బెస్ట్ అనిపించింది, చాలా బెస్ట్ అనిపించింది. అండ్ ఇంత రన్స్ తేడాతో, మూడు వందల ముప్పై ఆరు రన్స్ తేడాతో ఇంగ్లాండ్లో గెలిచడం అనేది ఇండియాకు చాలా పెద్ద ఆధిక్యమైన స్కోరు. అండ్ ఇంతవరకు ఎప్పుడు ఆ విధంగా గెలిచలేదు. చాలా స్టాట్స్ ఉన్నాయి, ఆ స్టాట్స్ గురించి కూడా మనము ప్రీవియస్గా నేను లైవ్లో మాట్లాడాను. అండ్ ఇప్పుడు ఇండియా మీన్స్ పక్కా ఒక స్ట్రాంగ్ కంటెంట్ కంటెంట్ ఇవ్వడానికి మీన్స్ రెడీ అవుతుంది లార్డ్స్లో. అండ్ లార్డ్స్లో బీభత్సం కాబోతుంది. జోఫ్రా ఆర్చర్ వర్సెస్ బుమ్రా మంచిగా కాదు, మామూలు కాదు, అసలుకి చాలా బెటర్గా ఉండబోతుంది. ప్రసిద్ధ్ కృష్ణకు రెస్ట్ ఇచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఆకాశ్ దీప్ మంచిగా పర్ఫార్మెన్స్ చేసినాడు కాబట్టి అబ్సల్యూట్లీ ఆకాష్ సారీ ప్రసిద్ధ్ కృష్ణను కొంచెం సైడ్లో పెట్టే అవకాశాలు ఉన్నాయి. మంచిగా అనిపించింది మన వాళ్ళ పర్ఫార్మెన్స్ చూసి, చాలా మంచిగా అనిపించింది. మీకేమనిపించింది? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. ప్రతిరోజు క్రికెట్కు సంబంధించిన లైవ్ అండ్ బిగ్ బాస్కు సంబంధించిన లైవ్ అండ్ ప్రతి ఒక్క ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు కానీ, ఏదైనా తెలుసుకోవాలని అనుకున్న దాని గురించి కానీ, ఏదైనా ట్రెండింగ్ న్యూస్ ఏమున్నా కూడా వాటి గురించి వీడియో చేయడం జరుగుతుంది. And for more updates and for everything please kindly subscribe my YouTube channel. And India win అయింది, నిజంగా ఎంతమంది హ్యాపీగా ఫీల్ అయినారో జస్ట్ మీరు ఒక లవ్ సింబల్ జస్ట్ కామెంట్ రూపంలో మీరు పెట్టండి. అసలు మీరు ఎక్స్పెక్ట్ చేశారా? మీరు నిజంగా ఎక్స్పెక్ట్ చేసింటే మీరు పెట్టండి. చాలామంది అంటే నా లైవ్లో వచ్చే వాళ్ళు కూడా చాలామంది ఏమన్నా ఇండియా గెలిచే ఛాన్స్ లేవు, ఐదు జీరో లేకుంటే నాలుగు జీరో అస్సలు లేదు, అసలు ఇండియా ఒక్క మ్యాచ్ కూడా గెలిచదన్నారు. ఫస్ట్ మ్యాచే గెలిచాల్సిందే అండ్ అన్ఫార్చునేట్గా గెలవలేకపోయింది. బట్ సెకండ్ మ్యాచ్ మంచి ఇదితో గెలవడం జరిగింది. సో మీకేమనిపిస్తుంది కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని ప్లీజ్ తెలియజేయండి. And Shubman Gill fans, yes Virat కోహ్లీతో compare చేస్తున్నారు శుభ్మన్ గిల్ని, బట్ టైం ఉంది, చాలా టైం ఉంది. And thank you very much ఇంతవరకు మీరు సపోర్ట్ చేసినందుకు. అండ్ ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ మూడో టెస్ట్ మ్యాచ్ స్టార్ట్ కాబోతుంది లార్డ్స్లో, దాని అప్డేట్స్తో కూడా ప్రతిరోజు లైవ్ ఉంటుంది రాత్రి పది గంటలకు. ఎస్, మీకు టైం ఉంటే ప్లీజ్ రండి. Thank you, thank you very much. Have nice day. Bye.